నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో 2025 మొదటి 6 నెలలతో పోల్చుకుంటే, 2024 6 నెలలతో పోల్చుకుంటే కానీ ట్రాఫిక్ ప్రమాదాలు కానీ ట్రాఫిక్ రోడ్డు ప్రమాదాల ద్వారా మరణించే వారి సంఖ్య గణనీయంగా తగ్గింది. దీనికి ప్రధాన కారణం కొత్త చట్టం అని చెప్పేసి కువైట్లో ఉన్న అధికారులు తెలుపుతూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే, కొత్త ట్రాఫిక్ చట్టాన్ని అమలు చేసిన తర్వాత 2025 ప్రథమార్థంలో కువైట్లో ట్రాఫిక్ ప్రమాదాలు, మరణాలు మరియు అలాగే జరిమానాలు గణనీయంగా తగ్గాయని చెప్పేసి ట్రాఫిక్ డిపార్ట్మెంట్ పేర్కొంది. 2024లో మొదటి 6 నెలల్లో 2511 రోడ్డు ప్రమాదాలతో పోలిస్తే ఈ సంవత్సరం మొదటి 6 నెలల్లో రోడ్డు ప్రమాదాలు 45% తగ్గి 1383 ప్రమాదాలకు చేరుకున్నాయని చెప్పేసి traffic department colonel Fahad Al Isa గారు తెలిపారు. ఏప్రిల్ 22వ తేదీన కొత్త చట్టం కువైట్లో అమల్లోకి వచ్చిన తర్వాత వాహనదారులపైన అది సానుకూల ప్రభావం చూపిందని చెప్పేసి 2025 ప్రథమార్థంలో గత సంవత్సరంలో ఇదే కాలంలో 143 మరణాలకు సంభవిస్తే కేవలం 2025 మొదటి 6 నెలల్లో 94 మరణాలు మాత్రమే సంభవించాయని చెప్పేసి, అంటే మరణాల శాతం కూడా తగ్గింది. అలాగే ఈ సంవత్సరం మొత్తం 6 నెలల్లో ట్రాఫిక్కు సంబంధించిన నేరాలు 16% తగ్గి 1.66 మిలియన్లకు చేరుకున్నాయని చెప్పి ఆయన తెలపడం జరిగింది. ఏది ఏమైనా సరే కానీ జరిమానాలు కానీ రోడ్డు ప్రమాదాలు కానీ రోడ్డు ప్రమాదాల ద్వారా మరణించే వారి సంఖ్య తగ్గింది. కువైట్లో ఉన్న కువైటీ పౌరులు, ప్రవాసులు, ముఖ్యంగా మన భారతీయులు ట్రాఫిక్ చట్టాలకు లోబడి డ్రైవింగ్ చేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.